Money. DCD 20% money, 90, sorry, work 90% money. DUCD 10% work and 100% money. Sir, branch director, please. Branch director. Branch director. మీది ఫస్ట్ 5% చెక్?
27 rupees sir.
Sir, మీ డైరెక్టర్?
4000 వచ్చింది.
Yeah, super. 27 rupees. బట్టలు నలిగిపోయి, క్రాప్ చెరిగిపోయి, మొత్తం అంతా తిరిగిన, అంతా తిరిగి 5% అంతా వర్క్ చేసిన 27. అదే ఒక టీంతో పని చేయడం వల్ల, కొంచెం టీంతో పని చేయడం వల్ల 4000 రూపీస్ వచ్చింది. అంటే ఇక్కడ డబ్బు పెంచేది నెట్వర్కా మనమా? నెట్వర్కా లేదంటే మన ఓనా? నెట్వర్క్ చేయడం వల్ల డబ్బు పెరిగింది. ఇది అర్థం చేసుకోండి. ఇది ఏ ట్రైనింగ్లో చెప్పను, నేను చెప్తున్నా చూడండి. నెట్వర్క్ ఉంటేనే మన లైఫ్. సరే, silver director, please. Thank you. Silver, me 5%?
First check అయితే 540 rupees sir.
మీరు సిల్వర్, మీరు నెట్వర్క్ తీసుకొని కొంచెం సిల్వర్ చేయడం వల్ల
12,040 rupees.
12,000. Thank you madam. చూడండి, 5%లో ఎంత మేడం? ఫస్ట్ మర్చిపోయినా. 540. ఇప్పుడు చూడండి, 540 రూపాయలు వచ్చింది. మేడం పాపం ఎంత ఖర్చు పెట్టింటారు మేడం? ఆ బస్సులో డబ్బులు పెట్టాలా, ఆటో మనమే పెట్టాలా, అన్ని పెట్టాలా, అన్ని చేసినా కూడా 500 రూపాయలు వచ్చింది. అదే ఒక చిన్న డైరెక్టర్ని చేసి, డైరెక్టర్ని నెట్వర్క్ బిల్డ్ చేసి వర్క్ చేస్తే 10,000 రూపీస్ వచ్చింది. మన వాళ్ళు నెట్వర్క్ చేయరండి, మన వాళ్ళు నెట్వర్క్ చేయరు. ఏం యాడ తిరుగుతావు నువ్వు, ఒక 10,000 పెట్టే, నువ్వు 20,000 పెట్టే, నువ్వు సిల్వర్ అయిపో. ఈయన ఇస్తా ఉంటాడు లెక్చర్లు. నేను అనుకున్నా, వీళ్ళకేం పిచ్చి. నా ముందరే ఒకసారి డిస్కషన్ జరిగింది. మళ్ళీ సార్, కూర్చోండి సార్ అన్నాను. సార్, నేను సిల్వర్ అవ్వాలా? ఈయన 30,000 పెడతాడు, ఈయన 20,000 పెడతాడు, ఈయన పెడతాడు అన్నాడు. సార్, నాకు పని ఉంది, నేను వెళ్ళిపోతాను. నేను, సార్, సార్, ఒకసారి, నాకు అర్థం కాలేదు సార్ అది. ఏం సార్? మళ్ళీ చెప్తే బాధపడతారు కదా, నాకు ఫోన్ వచ్చింది. ఎందుకంటే అలాంటి బిజినెస్ నాకు వద్దు. నెట్వర్క్ చేయండి. నెట్వర్క్ వర్క్ చేస్తే ఇప్పుడు వచ్చింది కదా డబ్బు. Okay, thank you madam. Next gold. ఇప్పుడు మీ 5%?
18 rupees sir.
18 rupees.
22 plus.
22,000. Thank you madam. ఇక్కడ చూడండి, గోల్డ్ డైరెక్టర్ ఈమె 70% వర్క్ చేసింది, 30% టీమ్తో చేస్తే 70,000, 70, సరే, 22,000, 22,000. గోల్డ్లో ఆమె ఫస్ట్లో చేసినప్పుడు 50, ఇక్కడికి వస్తే 30% వర్క్ తగ్గించుకొని 30% వర్క్ నెట్వర్క్ ద్వారా చేయించడం వల్ల 10,000 వరకు చెక్ పెరిగిందా? 20,000 వరకు పెరిగిందా? Yes or no? Yes or no? ఇక్కడ డబ్బు రావడానికి నెట్వర్కా మేడమా? నెట్వర్క్ కదా కారణం. Yes or no? ఇప్పుడు అర్థమైందా? డబ్బు దేని ద్వారా వస్తుంది? దేని ద్వారా?
వస్తుంది. Yes, thank you madam. Star madam, me first cheque?
65 rupees.
65 rupees. Star లో మీ highest?
40,000 plus.
1000 plus. Car వచ్చింది.
Car వచ్చింది.
ఇప్పుడు చూడండి, ఫస్ట్ లో మేడం నాకు తెలిసినంత వరకు మా బావగారితో తిట్లు కూడా తింటారు మేడం. ఆ తిట్లు అన్నీ తిరిగి పాపం కష్టపడి జ్వరం వచ్చి ఇంట్లో కూర్చొని వెళ్ళిపోతే 50 రూపీస్ వచ్చింది. ఆహా, ఇలా కాదని చెప్పేసి నెట్వర్క్ బాగా చేసుకొని, నెట్వర్క్ బిల్డ్ చేసుకొని, నెట్వర్క్ ద్వారా పని చేస్తే 40,000 plus one car, 40,000 plus. ఇప్పుడు చెప్పండి, మీరు చేసే కార్ వస్తుందా, నెట్వర్క్ చేసే కార్ వస్తుందా? మీరు చేసే కార్ వస్తుందా, నెట్వర్క్ కార్ వస్తుందా? మీరు చేసే కారు టైర్ కూడా రాదు, నెట్వర్క్ చేసే కోటి రూపాయల కారు కూడా తీసుకోవచ్చు. Focus network, focus network. Thank you madam. Madam.
నా ఫస్ట్ చెక్ 10 రూపీస్ అండి, 10 రూపాయలు సార్. నా highest cheque as a diamond డైరెక్టర్గా 65,000 sir.
Super, super, super. Thank you madam. చూడండి, ఫస్ట్ టైంలో చేసినప్పుడు 60 రూపీస్ మేడం, 10 రూపీసా? 10 రూపీస్. ఎన్నిసార్లు ఏడ్చింటారు మేడం? చూడండి, ఏమన్నా అన్యాయమా? ఏడ్చుకుంటా బస్సులో తిరిగి, అక్కడ తిరిగి, ఓనుగా కష్టపడి ఇట్లా పెట్టేసి వాళ్ళ ఆయన్ని బిడ్డల్ని చూసి ఎందుకురా కర్మ అనుకున్నప్పుడు 10 రూపీస్ వచ్చింది. ఏ ఇలా కాదనుకుని నలుగురిని డైరెక్టర్ చేసి పెద్ద నెట్వర్క్ ద్వారా పని చేస్తే, ఇంకోసారి చెప్పండి మేడం, చెప్పండి sir. Thank you madam. షార్ట్లో నాకు గుర్తుకుంటాయి, లాంగ్ టర్మ్ లో ఉంటాయి అది. Thank you madam. 60,000 రూపాయలు వచ్చింది, ఒక కార్ ఇచ్చింది కంపెనీ. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు కూడా ఈ ట్రైనింగ్ తర్వాత కూడా మీరు నెట్వర్క్ చేయలేదంటే మీరు వేస్ట్. ఇంకా కొంతమంది అనుకుంటుంటారు, ఈ ట్రైనింగ్ తర్వాత నెట్వర్క్ కాదు, నువ్వు ఓన్గా చేస్తానంటే. ఇప్పుడు చెప్పండి మేడం, 60,000 ఒక కార్ రావడానికి ఆమె ఓన్గా పని చేస్తూ వచ్చిందా, నెట్వర్క్ ద్వారా వచ్చిందా? మీరు ఓన్గా పని చేస్తారా, నెట్వర్క్ ద్వారా చేస్తారా? ఓన్గా చేస్తారా, నెట్వర్క్ ద్వారా చేస్తారా? కానీ అప్లైన్ మాత్రం తిట్టుకుంటూ ఉంటారు. తిట్టుకుంటూ నో ప్రాబ్లం, కానీ నెట్వర్క్ చేయండి. అప్లైన్ ఏం తిడతారో తిట్టండి, మీరు ఏం సతాయిస్తారు, కానీ మీరు మాత్రం నెట్వర్క్ చేయండి. చేస్తారా? చేస్తారు. తర్వాత క్రౌన్ డైరెక్టర్స్.
136 రూపాయలండి మొదటి చెక్. హైయెస్ట్ ఇన్కమ్ 1,11,000 అండి.
Super, super, super. ఇక్కడ చూడండి, మేడం డిస్ట్రిబ్యూటర్ గా ఉన్నప్పుడు 100% వర్క్ చేస్తే 110 రూపాయలు. కానీ ఆరు మందిని రెడీ చేసుకొని ఆమె వర్క్ చేస్తే ఒక ఫారెన్ ట్రిప్, ఒక కారు, ఒక హౌస్, మళ్ళీ 1,11,000 చెక్.
ఇప్పుడు చెప్పండి, నెట్వర్క్ చేద్దామా ఓన్గా చేద్దామా? నెట్వర్క్ చేద్దామా ఓన్గా చేద్దామా? నెట్వర్క్ చేద్దామా? Yes or no? Yes or no? Sir thank you madam, thank you. ఇంకా UCD
Sir, first cheque 210 rupees sir. Highest cheque 1,46,000.
1,46,000 యూసిడిలో. అంటే మీరు అర్థం చేసుకోండి, ఫస్ట్ లో మేడం ఎంత కష్టపడ్డారు, ఏం చేశారు. అప్పుడు ఎంత madam? First 210 rupees. కానీ ఇక్కడికి వచ్చేసరికి 1 lakh plus. ఇప్పుడు అనుకుంటా ఉంటుంది, అరే నేను 5%గా ఉన్న వాళ్ళందరూ అనుకుంటున్నారు, అంటే ఈ కష్టాలు పడితేనే నాకు డబ్బు వస్తుందేమో. ఎస్ఆర్ అంటే ఇక్కడ మీరు నేర్చుకోవాల్సిందంటే నెట్వర్క్ బిల్డ్ చేసుకోవాలా. నెట్వర్క్ బిల్డ్ చేసి చాలా మంది ఒకసారి నేను విన్నాను, మా దగ్గరికి వచ్చి పంచాయతీకి వస్తారు, వలి సార్ నేను 6 నెలలు అయింది సార్, 6 నెలల నుంచి ఇంకా డైరెక్టర్లోనే ఉన్నాను సార్, 2 సార్లు చెక్ వచ్చింది సార్. సరే సార్, మీ టీం సైజ్ ఎంత సార్? ఎంత ఉంది సార్. ఎంతమంది 100 PV పెడతారు? ఒక 7-8 మంది పెడతారు సార్. ఫస్ట్ అది పెంచుకోండి, మీరు ఫస్ట్ నెట్వర్క్ పెంచుకోండి, డబ్బు కాదు ఇక్కడ, ఏం చేయాలా, నెట్వర్క్ పెంచుకోండి. అదేంటి సార్, అరే డబ్బు ఇచ్చేది మీ అప్లై కాదు, నెట్వర్క్. ఎవరు ఇచ్చేది డబ్బు? డబ్బు ఇచ్చేది బాలి సార్ కాదు, నెట్వర్క్. ఎస్ సార్ నో? మరి చెక్కులు కాదు, కార్లు కాదు, కావాల్సింది నెట్వర్క్ కావాలి. అర్థమైందా? అయిపోయిందా? అయిపోయింది. మరి సార్ ఉన్నారు సార్, ఈ సైడ్ ఉన్నారు, రండి మీరు కూడా. Mahesh Babu.
First month income 314 రూపాయలు అంటే హైయెస్ట్ ఇన్కమ్ 1,44,000 రూపాయలు.
Thank you sir, thank you sir. చూసారుగా, ఎవరినైనా గెలకండి, నెట్వర్క్నే చెప్తారు. ఎస్ సార్, ఎవరినైనా మాట్లాడండి, ఇక్కడ ఉన్న చాలా మంది ఉండే లీడర్లు ఉన్నారు, వాళ్ళని ఎవరైనా అడగండి, వాళ్ళకి డబ్బు రావడానికి, కారు రావడానికి ఒకటే ఒక కారణం నెట్వర్క్. వెళ్ళిపోదాం, మళ్ళీ తిట్టుకుంటాం.